అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, ఒకానొక సందర్భంలో, అంటే కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తే, మన ఆశ్రమవాసులకు భోజనాలు పెట్టాలంటే ఆ పెట్టేదానికి నా దగ్గర డబ్బు లేక నా తాళిబొట్టు కూడా తాకట్టు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్గా ఒకరోజు మీకు తెలియజేస్తాను. అలాంటి రోజులు కూడా చూసేశాను. కాకపోతే ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ చూసి అభిమానంగా ముందుకు వస్తున్నారు, మేము చేస్తామమ్మా అన్నట్లుగా. ఇది మా అదృష్టంగా భావిస్తున్నామండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మన అభిమాని మన యూట్యూబ్ ఛానల్ చూసి చెన్నై నుండి వచ్చారంట, హేమలత గారు. తను వస్తూ మన పెద్దవాళ్ళకి, అంటే మన ఆశ్రమవాసులకి అందరికీ కూడా బట్టలు తీసుకొని వస్తూ, దాంతోపాటు నాకు కూడా పసుపు కుంకుమ తెచ్చారు. ఇది చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం.
పుట్టినిల్లు లేని నాకి ఆ లోటు తెలియకుండా మీరు అభిమానంగా ఈ విధంగా పసుపు కుంకుమ ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఇది ఈరోజు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.